నమస్కారం. ఈ వీడియోలో ప్రధానంగా జిల్లా కోర్టులో భారీగా ఉద్యోగాల నోటిఫికేషన్ గురించి ఈ వీడియోలో మాట్లాడతాము. ఆల్రెడీ నిన్నటి రోజే ఈ యొక్క జిల్లా కోర్టులో అన్ని జిల్లాలలో ఈ ఉద్యోగాలు సంబంధించినటువంటి ఉద్యోగాలు అనేవి రావడం జరిగింది. కాబట్టి ఈ అంశం గురించి పూర్తిగా ఏ జిల్లాలో ఎన్ని వేకెన్సీ ఉన్న అంశం కూడా మీకు చెప్పే ప్రయత్నం చేస్తాను. మీరు ఎలా డౌన్లోడ్ చేసుకోవాలో కూడా చెప్పే ప్రయత్నం చేస్తాను. ఎగ్జామ్ ఎందులో ఉంటుందనే అంశాలు కూడా చెప్పే ప్రయత్నం చేస్తాను. కొత్తగా ఈ వీడియోస్ అందరూ కూడా please subscribe channel and share friends. So వీడియోలోకి వెళ్ళినట్టయితే ప్రధానంగా తెలంగాణలోని జిల్లా కోర్టు ఉద్యోగాలు చూసినప్పుడు టోటల్ వేకెన్సీస్ చూసినట్లయితే ఎయిట్ ఫిఫ్టీ నైన్ ఉద్యోగాలు ఉన్నాయి. అంటే ఎనిమిది వందల యాభై తొమ్మిది ఉద్యోగాలు ఉన్నాయి. అందులో ఆఫీస్ సబార్డినేట్ పోస్టులు మూడు వందల పంతొమ్మిది పోస్టులు ఉన్నాయి. ఇది సెవెంత్ టు టెన్త్ క్లాస్ దీని యొక్క క్వాలిఫికేషన్ సరిపోతుంది. అదేవిధంగా the processor of the server అని చెప్పేసి తొంభై ఐదు పోస్టులు ఉన్నాయి. దీనికి టెన్త్ క్లాసు ఎగ్జామినర్ సంబంధించినటువంటి పోస్టులు ఉన్నాయి, నలభై తొమ్మిది పోస్టులు ఉన్నాయి. ఇది ఇంటర్ దీనికి. మరి రికార్డ్ అసిస్టెంట్ పోస్టులు ముప్పై ఆరు పోస్టులు ఉన్నాయి, దీనికి ఇంటర్ అర్హత ఉన్నది. కాపీస్ట్ సంబంధించినటువంటి పోస్టులు అరవై మూడు పోస్టులు ఉన్నాయి, దీనికి ఇంటర్ ఉన్నది. జూనియర్ అసిస్టెంట్ పోస్టులు నూట నూట యాభై తొమ్మిది పోస్టులు ఉన్నాయి, డిగ్రీ ఉంది. ఫీల్డ్ అసిస్టెంట్ అరవై ఒకటి పోస్టులు ఉన్నాయి, డిగ్రీ ఉంది. టైపిస్ట్ నలభై రెండు పోస్టులు ఉన్నాయి, డిగ్రీ ఉంది. సో కాబట్టి స్టెనోగ్రాఫర్ సంబంధించినటువంటి పోస్టులు ముప్పై ఐదు పోస్టులు ఉన్నాయి, డిగ్రీ ఉంది. చాలామంది కామెంట్ చేస్తున్నారు, సార్ మాకు ఇంటర్ దేనికైతే కొన్నిటికి ఇంటర్తో ఉన్నది, అది ఇంటర్తో అప్లై చేసుకోవచ్చు, కొన్ని డిగ్రీ ఉంటే డిగ్రీతో మాత్రమే అప్లై చేసుకోవాలి. ఈ అదేవిధంగా టైపిస్ట్ సంబంధించినటువంటి ఏదైతే ఆ పోస్టులకు కంపల్సరీగా మీకు ఆ డిటిపి వచ్చి ఉండాలి. దాన్ని మామూలుగా ఒక నిమిషంలో కొన్ని వర్డ్స్ కొట్టేటువంటి ఒక పరీక్ష ఉంటుంది, దానిలో నెగ్గి ఉండాలి, లేదా ఆ సర్టిఫికేట్ కూడా మీకు ఉండాల్సి వస్తుంది కంపల్సరీగా. ఓకే సరే, మీరు ఇంకా అసలు దీనికి సంబంధించినటువంటి అసలు అఫీషియల్ మీకు సంబంధించిన సమాచారం కూడా మీకు చూపిస్తాను. ఎందుకంటే చాలామంది ఇది రియలా కాదా అనేది చాలామంది ఆ డౌట్ ఉంటుంది కాబట్టి ఆ డౌట్ క్లియర్ కోసం ఇక్కడ మీకు చూపిస్తున్నాను. దీన్ని తెలుగులో మీకు అనిపిస్తుంది. So Telangana judicial minister and subordinate service కింద ఆఫీస్ సబార్డినేట్ పోస్టులు నియామకం కోసము ఇది పంతొమ్మిది అంటే జనవరి పంతొమ్మిది తేదీన ఈ యొక్క నోటిఫికేషన్ రావడం జరిగింది. అదేవిధంగా ఇవన్నీ కూడా మీకు క్లియర్గా ఇక్కడ మనం చూడొచ్చు. ఇవన్నీ నోటిఫికేషన్లు సుమారుగా మనకు ఒక ఆరు నుంచి ఏడు నోటిఫికేషన్లు ఒకేసారి వచ్చినాయి. సో దాన్ని మనము ఒక్కొక్కటి మీరు డౌన్లోడ్ చేసుకొని మొత్తము మీ జిల్లాలో ఎన్ని ఉన్నాయి అనేది కూడా మీరు చూసుకొని మీరు సో అప్లై చేసుకోవచ్చు. ఎగ్జామ్ మాత్రము తెలుగు ఇంగ్లీష్ మీడియంలో ఉంటుందండి. ఎగ్జామ్ చాలామంది ఎందులో ఉంటుందని అడుగుతూ ఉన్నారు, తెలుగు ఇంగ్లీష్ మీడియంలో ఉంటుంది. తర్వాత ఇందులో మీరు ఆ నోటిఫికేషన్ మీరు క్లిక్ చేస్తే వ్యూ అని కొట్టినప్పుడు మొత్తం కూడా డౌన్లోడ్ అవుతుంది. మీ జిల్లాలో ఎన్ని పోస్టులు ఉన్నాయో కూడా చెప్పే ప్రయత్నం చేస్తారు. ఇందులో ఒక్క ఒక్క అంశాన్ని మీకు తెలియజేస్తున్నా, అంటే ఇందులో ఒక నోటిఫికేషన్ మీకు డౌన్లోడ్ చేసినా దాని గురించి చెప్తున్నాను. జూనియర్ అసిస్టెంట్స్ అనేటువంటి పోస్టులు ఇందులో శాలరీ వచ్చేసి ఇరవై నాలుగు వేల నుంచి డెబ్బై రెండు వేల శాలరీ ఉంది వీళ్ళకు. మరి ఆన్లైన్ డేట్ ఎప్పటి నుంచి ఉంది సో నోటిఫికేషన్ అనేది జనవరి పంతొమ్మిది తారీఖు వచ్చింది. స్టార్టింగ్ డేట్ ఆన్లైన్ అప్లికేషన్ అనేది ఇరవై నాలుగు ఒకటి నుంచి ఫిబ్రవరి పదమూడు వరకు ఆన్లైన్ డేట్ ఉన్నది. ఓకేనా? ఇంకా మిగతా అన్ని కొన్ని ప్రధాన అంశాలు మాత్రమే మాట్లాడే ప్రయత్నం చేస్తాను. సో ఎగ్జామ్ వచ్చేసి వీళ్ళకు ఏప్రిల్ ఏప్రిల్లో ఎగ్జామ్ ఉంటుంది. డౌన్లోడ్ హాల్ టికెట్ అంటే మ్యాక్సిమం మీకు ఏప్రిల్ ఫస్ట్ వీక్లోనే వీళ్ళకు హాల్ టికెట్ అనేది డౌన్లోడ్ చేసుకోవచ్చు. తర్వాత వేకెన్సీ పొజిషన్ అనేది కూడా ఇక్కడ ఈ యొక్క మొత్తం దీన్ని మీరు డౌన్లోడ్ చేసుకొని మీకు ఇంతకుముందు చూపించిన సైట్లో తెలంగాణ హైకోర్టు సైట్లోని మీకు మొత్తం నోటిఫికేషన్లు ఉన్నాయి. దాన్ని డౌన్లోడ్ చేసుకొని ఈ విధంగా మొత్తం కూడా ప్రతిదీ కూడా మీరు చదువుకోవచ్చు. దాని ప్రకారం మీరు అప్లై చేసుకోవాలి మీరు. కాబట్టి కొన్ని జిల్లాలలో దీనికి సంబంధించినటువంటి క్వాలిఫికేషన్ ఉందో చూద్దాం. సో డిగ్రీ అడుగుతున్నాడు, మినిమం డిగ్రీ అడుగుతున్నాడు దీనికి, అంటే మినిమం డిగ్రీ అనేది అడుగుతూ ఉన్నాడు. దాంతోపాటుగా లాంగ్వేజెస్ కొన్ని కొన్ని మనకు దీని మీద కూడా లా అంటే లింగ్విస్టిక్ క్వాలిఫికేషన్ కూడా అడుగుతున్నాడు, అది కూడా చూసుకోండి. ఏజ్ లిమిట్ వచ్చేసి మ్యాక్సిమం అయితే అన్ని పోస్టులకు పద్దెనిమిది నుంచి నలభై ఆరు సంవత్సరాలు అన్నాడు. ఇంకా ఎస్సీ ఎస్టీ బీసీలకు ఇంకా ఒక ఐదేళ్ళు కలుపుకోరి, అంటే వీళ్ళకు రిలాక్సేషన్ ఉంటుంది కాబట్టి ఐదేళ్ళు కలిపితే నలభై ఆరు ప్లస్ సో నలభై ఆరు ప్లస్ ఐదు ఏళ్ళు కలుపుకుంటే యాభై ఒక్క ఏళ్ళ దాకా రాసుకోవచ్చు. ఫిజికల్ హ్యాండిక్యాప్ వాళ్ళకు సుమారుగా నలభై ఆరు ప్లస్ పది కలుపుకోండి, పది సంవత్సరాలు కలుపుకుంటే యాభై ఆరు ఏళ్ళ దాకా రాసుకోవచ్చు, సుమారుగా యాభై ఆరు ఏళ్ళ వరకు రాసుకోవచ్చు. సో రిజర్వేషన్ అంతా కూడా ఇక్కడ ఇచ్చిండు. తర్వాత ఎగ్జామ్ వచ్చేసి వీళ్ళకు మొత్తం వంద క్వశ్చన్లు ఉంటాయి, నలభై క్వశ్చన్లు జనరల్ నాలెడ్జ్ క్వశ్చన్స్ ఉంటాయి. తర్వాత ఇంకా రిమైనింగ్ చూసినప్పుడు సారీ అరవై క్వశ్చన్లు అనేది అరవై క్వశ్చన్లు అనేది జనరల్ నాలెడ్జ్ క్వశ్చన్స్ ఉంటాయి, నలభై క్వశ్చన్ అనేది జనరల్ ఇంగ్లీష్ ఉంటుంది. మొత్తం వంద మార్కులకు ఉంటుంది. సో వన్ ట్వంటీ మినిట్స్ ఉంటుంది అనేది కూడా ఇక్కడ మెన్షన్ చేసిండు. తర్వాత మినిమం క్వాలిఫై మార్క్స్ కూడా కావాలి, ఓసీలకు ఫార్టీ పర్సెంట్, మరి అదేవిధంగా థర్టీ పర్సెంట్ అనేది బీసీలకు, థర్టీ పర్సెంట్ అనేది ఎస్సీ ఎస్టీలకు బీసీ వాళ్ళకు ఉన్నది. ఆ విషయాన్ని గమనించుకోవాలి. దాంతోపాటుగా ఇక్కడ ఎగ్జామినేషన్ ఫీ అనేది దేని దానిగా ఎన్ని పోస్టులు అప్లై చేస్తే దానికి అన్ని పోస్టులకు మరి అమౌంట్ అనేది పే చేయాల్సి వస్తుంది. ఆరు వందల రూపాయలు అనేది ఆన్లైన్లో మీరు కట్టాల్సి ఉంటుంది. తర్వాత అదేవిధంగా మిగతా వాళ్ళకు ఇక్కడ ఏంది ఎస్సీ ఎస్టీ ఈడబ్ల్యూఎస్ మరియు ఎక్స్ సర్వీస్ మెన్ పీడబ్ల్యూ వాళ్ళకు ఫోర్ హండ్రెడ్ రూపీస్ అని చెప్పేసి ఇక్కడ వాళ్ళకు తక్కువ అంటే మినహాయింపు ఉంది, తక్కువ ఉన్నది సార్ అంటే వాళ్ళకు మిగతా వాళ్ళు జనరల్ వాళ్ళకు ఆరు వందల రూపాయలు, వీళ్ళకు ఫోర్ హండ్రెడ్ రూపీస్ అనేది ఇవ్వడం జరిగింది. తర్వాత మెరిట్ లిస్ట్ ప్రకారమే ఈ యొక్క jobs అనేది ఇవ్వడం జరుగుతుందని చెప్పేసి కూడా దాని గురించి కూడా ఇచ్చిండు. తర్వాత లాస్ట్ ఏంటంటే మీరు ఈ మొత్తము పీడిఎఫ్ అంతా చదువుకోవాలి. సుమారుగా అందులో డిస్టిక్ వైజ్ ఒక్కొక్క డిస్టిక్లో ఏ డిస్టిక్లో ఎన్ని పోస్టులు అని కూడా మెన్షన్ చేశాడు. ఆదిలాబాద్ డిస్టిక్లో జూనియర్ అసిస్టెంట్ చూసినప్పుడు సో ఇక్కడ వేకెన్సీస్ ఇచ్చిండు. బీసీసీలో ఒకటి ఉంది, ఎస్టీలో ఒకటి ఉంది, ఓసీ ఎక్స్ సర్వీస్ మ్యాన్లో ఒక పోస్ట్ ఉన్నది, అది చూసుకోవాలి. అంటే మీరు నాన్ లోకల్ కింద కూడా రాసుకోవచ్చు. మరి మీరు మీ జిల్లాలో పోస్టులు ఉన్నాయా లేదా ప్రతి సుమారుగా ఆరు నుంచి ఏడు నోటిఫికేషన్ డౌన్లోడ్ చేసుకొని మీ జిల్లాలో ఉన్నాయా లేవా అని చూసుకొని నాన్ లోకల్ కూడా అప్లై చేసుకోవచ్చు. మ్యాక్సిమం లోకల్ వాళ్ళే మ్యాక్సిమం అప్లై చేసుకుంటే బెటరు. ఒకవేళ నాన్ లోకల్ కింద కూడా కొన్ని కేటగిరీలు ఉన్నాయి కాబట్టి అప్లై చేసుకుంటే కూడా మీకు అవైలబుల్ ఉంటుంది. ఓకేనా? ఇది కొత్తగూడెం, భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలో ఓసీ ఒకటి ఉంది, ఈడబ్ల్యూఎస్ ఒకటి ఉంది. మరి అట్లా చూసుకోవచ్చు. ఇట్లా ప్రతి నోటిఫికేషన్ మీరు డౌన్లోడ్ చేసుకొని మరి ఎన్ని వేకెన్సీస్ ఉన్నాయి కూడా మీకు చాలామంది డౌట్ అడిగారు కాబట్టి ఇక్కడ మీకు చాలా క్లియర్గా చెప్తా ఉన్నాను. మరి సిటీ సివిల్ కోర్టు హైదరాబాద్లో ఓసీలో ఒకటి ఉంది, మ్యాక్సిమం ఒకటి ఒకటి రెండు అట్లా పోస్టులు ఉన్నాయి. ఇది జూనియర్ అసిస్టెంట్ సంబంధించినటువంటి పోస్టులు. జగిత్యాలలో ఎస్టీలో ఒకటే పోస్ట్ ఉన్నది చూసుకోరి. నెక్స్ట్ జనగాంలో ఓసీ కింద బ్లైండ్నెస్లో విజన్ అని చెప్పేసి అందులో బ్లైండ్నెస్ లేదా లో విజన్ వాళ్ళకి అవకాశం ఉంది, ఒకటే పోస్ట్ ఉన్నది. జయశంకర్ భూపాలపల్లిలో ఒక ఓసీ కింద ఒక పోస్ట్ ఉన్నది, బీసీసీ కింద ఒక పోస్ట్ ఉన్నది. జోగులాంబ గద్వాల్లో ఓసీ ఎక్సర్వీస్ మీద ఓన్లీ ఎక్సర్వీస్ మీద కానీ మాత్రమే మాత్రమే ఒక పోస్ట్ ఉంది. బీసీసీ కింద ఒక పోస్ట్ ఉన్నది. మరి కామారెడ్డిలో ఈడబ్ల్యూఎస్ కింద ఒక పోస్ట్ ఉంది, బీసీసీ కింద ఒక పోస్ట్ ఉంది. ఇట్లా మీరు అన్నీ కూడా నోటిఫికేషన్ అంతా కూడా చదవండి. కొమరంభీం డిస్టిక్లో ఇట్లా మీకు అన్ని మహబూబాబాద్ డిస్టిక్లోని, మంచిర్యాల డిస్టిక్లో, ఓకేనా, మెదక్ డిస్టిక్లో ఈడబ్ల్యూఎస్లో ఒకటి ఉన్నది, బీసీబీలో ఒకటి ఉంది. మీరు ఇట్లా ప్రతి దానిలో కూడా చూసుకోండి, అన్ని అన్ని నోటిఫికేషన్ చదవండి. ఇగో ఇక్కడ మేడ్చల్ మల్కాజ్గిరిలో ఓసీలో జనరల్ ఎక్కువ చూడండి. వీరు వేరే డిస్టిక్ వాళ్ళు ఈ యొక్క మేడ్చల్ మల్కాజ్గిరిలో రాసుకోవచ్చు కాబట్టి గుర్తుపెట్టుకోండి. బీసీడీలో కూడా ఐదు పోస్టులు ఉన్నాయి. బీసీఈ కింద మరి జనరల్ కింద వస్తారు కాబట్టి అదర్ డిస్టిక్ వాళ్ళు ఇక్కడ రాసుకోవచ్చు. So thank you to all. మీరు మిగతా జిల్లాలకు సంబంధించిన సమాచారం కూడా మీరు ఇట్లా ప్రతిదీ నోటిఫికేషన్ డౌన్లోడ్ చేసుకొని చూసుకోండి. Thank you to.